హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను మీ భానుప్రకాష్. సో నన్ను గుర్తుపడితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు టాపిక్ అయితే బిగ్ బాస్ సీజన్ నైన్ మన కళ్యాణ్ పడాల సోల్జర్ అతని గురించి మాట్లాడుకుందాము. సో అనా నిజంగా చెప్తున్నాను, అసలు ఆ వయసులో ఇంత మెచ్యూరిటీ ఎక్కడి నుంచి వచ్చిందో అని కానీ అసలు చాలా అంటే చాలా బాగా ఆడుతున్నావు బ్రో. కళ్యాణ్ పడాల చాలా బాగా ఆడుతున్నాడు. దానికి తోడు అసలు సుమన్ గారికి హెల్ప్ చేయడం కానీ, ఆ టైంని ఆయనకి కేటాయించేయడము, ఆ తర్వాత సంజన గారు టైం అడిగితే ఆమెకి ఇచ్చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోవడము. అలా చాలా మంది చెప్పారు ఆయనకి ఇన్మెచ్యూరు, వయసు చిన్నది అని చెప్పేసి చెప్పారు. కానీ కాదన్న, నేను చెప్తున్నాను కళ్యాణ్ ఇన్మెచ్యూర్ కాదు, వయసు చిన్నది కాదు. నేను చెప్తున్నాను ఖచ్చితంగా ఒక నాన్న పొజిషన్లో ఉండి ఆలోచించేలా ఆలోచిస్తున్నాడు, చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నాడు. నిజంగా చాలా అంటే చాలా మెచ్యూర్గా ఆలోచిస్తున్నాడు, చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నాడు. సో కళ్యాణ్ ఇలానే కొనసాగితే ఖచ్చితంగా కప్పు కొట్టే అవకాశం అయితే ఉంది. నేను ఇప్పటి నుంచి కాదు, స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను, కళ్యాణ్ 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 ఒకటే. అంటే మన ఛానల్లో అయితే ఇప్పుడే చెప్తున్నానేమో, వేరే ఛానల్ నుంచి స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను. ఏం చెప్తున్నాను, అగ్ని పరీక్ష వచ్చినప్పటి నుంచి, అగ్ని పరీక్షలో వచ్చినప్పుడే ఇతనిలో ఒక గ్రేస్ ఉంది, ఇతను ఖచ్చితంగా కప్పు మెటీరియల్, విన్నర్ అయ్యే మెటీరియల్ అని చెప్పేసి అప్పటి నుంచి చెప్తున్నాను, ఇప్పటికీ చెప్తున్నాను. స్టార్టింగ్ లో వచ్చినప్పుడు అమ్మాయిల పిచ్చోడు అది ఇది అని చెప్పేసి చాలా ఎలిగేషన్స్ పెట్టారు కళ్యాణ్ మీద. సో అవన్నీ పక్కన తీసేసి అతని మెచ్యూరిటీని చూపించారు చూడండి, అక్కడే విన్ అయ్యాడు. సో కళ్యాణ్ ఆ, కప్పు గెలిచినా గెలవకపోయినా మా మనసుని గెలిచాడని చెప్పేసి మాత్రం నేను కోరుకుంటున్నాను. మీరందరూ కూడా కళ్యాణ్కి సపోర్ట్ చేయండి, కళ్యాణ్ని గెలిపిద్దాము. ఆ, కొందరు చెతన వాళ్ళు చెప్తున్నారు, ఏం చెప్తున్నారంటే కళ్యాణ్కి హై కాస్ట్ పిఆర్లు ఉన్నారు, అందుకే ఓట్లు ఇన్ని పడుతున్నాయి అంటే. అన్న నువ్వు గేమ్ చూడండి బ్రో, ఫస్ట్ గేమ్ చూడండి, గేమ్ చూసి ఓట్లు ఎందుకు పడుతున్నాయి, ఎలా పడుతున్నాయి అని తెలుస్తుంది. గేమ్ ఒక్క రోజు గేమ్ అయినా కానీ ఒక వారం ఓటింగ్ ని మార్చేస్తుంది, అది మ్యాటర్. గేమ్ చూడండి, గేమ్ చూడకుండా ఓటింగ్ పడుతున్నాయి ఓటింగ్ పడుతున్నాయి అంటే ఎట్లా? ఖచ్చితంగా ఓటింగ్ పడుతున్నాయి, కానీ పిఆర్ని మెయింటైన్ చేస్తే కాదు. మీరు మీరు చూసారో చూడలేదో, వాళ్ళది చాలా నిరుపేద కుటుంబం. ఆ కుటుంబంలోనూ వాళ్ళ అయ్యా ఒక కిరాణా షాపు సంథింగ్ నడిపిస్తున్నారు. అంత చిన్న కిరాణా షాప్ నడిపించే వాళ్ళు అంతంత హై కాస్ట్ పిఆర్లను పెట్టి ప్రజెంట్ చేయరు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. వేరే వాళ్ళకు ఉండొచ్చు పిఆర్లు, మాకు తెలియదు. బట్ కళ్యాణ్కి అయితే పిఆర్లు లేరు, ఉండరు కూడా. కళ్యాణ్కి జెన్యున్ గా ఓట్లు పడుతున్నాయి, జెన్యున్ గానే ఆడుతున్నాడు, జెన్యున్ గానే ఉంటున్నాడు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. చూశారు కదా నిన్న జరిగిన ఎపిసోడ్ లో కూడా ఏంది మన సంజన గారి కోసం ఆ ఉన్న ఉన్న టైం కూడా త్యాగం చేస్తున్నాడు ఇమాన్యుల్. ఆ తర్వాత పవన్ చెప్తున్నారు, అరే పిచ్చోడా నువ్వు ఫీల్ అవ్వకపోయినా మీ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఫీల్ అవుతారా, టైం తక్కువ కేటాయించామని చెప్పేసి అని చెప్పేసి I can manage I can manage అన్నాడు. అంటే నేను మేనేజ్ చేసుకుంటా అన్నాడు. అంటే చూశారు కదా ఇంత మంచిగా, అంటే బిగ్ బాస్ హౌస్ లో ఇప్పటిదాకా ఇలాంటి వాడు ఎవడు రాలేదా? నేను గత ఐదారు సీజన్లు చూస్తున్నాను, ఇలాంటి వాడు ఎప్పుడు నాకు కనబడలేదు.
ఆహ్, ఎవరైనా బిగ్ బాస్ హౌస్‌కి సొంత స్వార్థం కోసం, సొంతంగా గెలవడం కోసం ఉన్న వాళ్ళని చూశాను గానీ, పక్కనోడి హ్యాపీనెస్ కోరుకొని పక్కనోడిని గెలిపించేటోడిని నేనెప్పుడు చూడలేదు. సో, ఈ సీజన్‌లో చూస్తున్నాను. సో, ఎక్కడో లిటిల్ బిట్ తన మనసులోనూ ఒక చిన్న బాధ ఉంది. ఆహ్, రీసెంట్‌గా జరిగిన ఎపిసోడ్‌లో కూడా ఏడ్చాడు. కనబడుతుంది బాధ అయితే. వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు, వాళ్ళ చెల్లి వచ్చినప్పుడు, అన్నయ్య వచ్చినప్పుడు చూస్తున్నారు, వాళ్ళ ఆవిడ వచ్చినప్పుడు అట్లా చూస్తున్నారు. ఎవడో ఎవడో వస్తున్నారు, సంథింగ్ సంథింగ్ చూస్తున్నారు. కానీ కళ్యాణ్ మనసులో ఒక చిన్న బాధ ఉంది. కానీ ఆ బాధని ఆహ్, కొంచెం దిగమించుకుంటున్నాడు. అంటే వాళ్ళ ఫ్యామిలీ వస్తే కొంచెం ఇంకా నేను లూజ్ అవుతానేమో అని చెప్పేసి భయపడుతున్నాడు. మనోడికి ఏంటంటే అలవాటు అయ్యా, అలవాటు ఏంది, ఫ్యామిలీకి కొంచెం దూరంగా ఉండడం అలవాటు. కానీ మరి అప్పుడప్పుడైనా ఫోన్ అయినా మాట్లాడుతుండేనేమో ఒకవేళ బార్డర్ మీద వెళ్ళినప్పుడు. ఇక్కడ అది కూడా లేదు. సో ఈ పది నిమిషాలైనా, ఈ పద పద్నాలుగు నిమిషాలైనా కళ్యాణ్కి సరిపోతాయా చూడాలి. మరి ఎవరైనా దయించి కళ్యాణ్కి టైంని త్యాగం చేస్తే, లేకుంటే బిగ్ బాసే ఏమైనా అతని కోసం టైం ఏమైనా పెంచితే ఏం చేయలేం. ఎందుకంటే బిగ్ బాస్ మనకు తెలుసు అందరికీ, చాలా దయా హృదయముడు, చాలా దయా హృదయం కలిగిన పర్సన్ బిగ్ బాస్, అందరికీ తెలిసిందే. ఎందుకంటే బిగ్ బాస్ ఏం not a easy. Bigg Boss అంటే సంజన గారి మీద అంత పెద్ద బిగ్ బాంబ్ ఉన్నప్పుడే ఆమెనే తీసి ఇట్లా ఇచ్చినప్పుడు అందరి కోసం ఇంత హెల్ప్ చేస్తున్న కళ్యాణ్కి ఏమైనా హెల్ప్ చేయకపోతాడా అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. So okay, thank you all, నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మామ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. అలాగే కళ్యాణానికి ఓటేయండి మామ, మర్చిపోకండి.